అంటారు? జమీందారులే, జమీందారులే. అందుకే గ్రంథం మాట్లాడుతుందనమాట, శ్రీమంతుడును అద్వితీయ సర్వాధిపతి అయిన. కాబట్టి దేవుడు ప్రత్యేకంగా శ్రీమంతుడై ఉన్నాడు, ఆయన పిల్లలు ఏమై ఉంటారన్నమాట. కానీ లోకంలో పేదవాడు కావచ్చు. ఎవరున్నారు అట్టగా? లోకంలో పేదవాడు ఎవరన్నమాట? లాజరు. కుక్కలు వచ్చి కురుపులు నాకే పరిస్థితి ఉండొచ్చు. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడున్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. ఎవరిని బతిలాడుతున్నారు ఇప్పుడు? ధనవంతుడు భూమి మీద సుఖపడినటువంటి ధనవంతుడు అక్కడ పోయి అబ్రహాము లాజర్ను ఒకసారి పంపించి తన చిటికిన వేల నీళ్ళల్లో ముంచి నా నాలుకలు చల్లార్చుటకు ఒక్క చొక్క, చిటికిన వేలు ముంచి ఎంత పడుతుంది నోట్లో? అంత అంత వేడి కలిగినటువంటి అగ్నిలో ఒక చొక్క పడితే ఓదార్చు ఉంటుందా? ఓదార్పు ఉంటుందా? మరి ఏంటి చిటికిన వేలు ముంచి చాలు అంటాడేంటి? భూమి మీద దక్కనటువంటి దేవుని కృప ఇక్కడన్నా దక్కిద్దా అని బతిలాడుతుంటే అక్కడ దక్కదనమాట. అంటే చిటికిన వేలంత ముంచి నీళ్ళలు లేచి అంత దేవుని కృప కూడా అక్కడ దక్కదు అని అర్థం. అర్థమవుతుందా ప్రేమ దేవుని పిల్లరా? అంటే ఆ కృపను అనుభవిస్తున్న వాడు ఎవరు? లాజరు అనుభవిస్తున్నాడు అనమాట. కాబట్టి గ్రంథంలో మాట్లాడుతున్నాడు, ఆయన భూమి మీద సంపాదించుకున్నాడు ఆ స్థితిని. భూమి మీద లాజరు శారీరకంగా కురుపులతో నింపబడిన వాడే, కుక్కలు వచ్చి నాగుతుండొచ్చు, కానీ ఏమైనాడు అనమాట? శ్రీమంతుడే. అబ్రహాము రొమ్మున కూర్చోగలిగే శ్రీమంతుడే. ఈనాడు క్రైస్తవుడు ఏమై ఉన్నాడు అనమాట? నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పినటువంటి పరిస్థితుల్లో దొంగ ఏమై ఉన్నాడు? శ్రీమంతుడే. వాడు దొంగ, పేరుకి దొంగ, కానీ ఏమన్నాడు? ప్రభువా, యేసు ప్రభువా, నీ రాజ్యం వస్తే నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి మాట్లాడిన తర్వాత నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు. శ్రీమంతుడు. ఎవరైతే తమ జీవితాన్ని దిద్దుబాటు చేసుకుంటాడో, అలాగే దేవుని ప్రేమిస్తుంటుంటాడో, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవితాలు గడుపుతుంటాడో, అట్టి వాడు ఏమై ఉన్నాడు? శ్రీమంతుడు. లోకం పోయే పోకడతో పోయేవాడు కాదు, లోకంతో పోయే పోకడతో పోయేవాడు కాదు శ్రీమంతుడు. ఆజ్ఞల ప్రకారంగా జీవితాన్ని కట్టుకునేవాడు శ్రీమంతుడు. లోకంలో పేదవాడే, కానీ దేవుని దృష్టిలో మాత్రం ధనవంతుడై ఉన్నాడు. ప్రత్యేకంగా అపోస్తలుడైన పౌలు అంటుంటాడు, మేము ఆకలితో ఉన్నా కూడా మేము ఏమన్నాడు? ఆకలితో ఉన్నా మేము ఆకలి తీరిన వారము. నువ్వు లోకానికి దృష్టిలో దరిద్రులమే, కానీ దేవుని దృష్టిలో ధనవంతులము. ప్రత్యేకంగా అద్భుతంగా మాట్లాడుతుంటాడు అపోస్తలుడైన పౌలు. కావున ప్రియమైన దేవుని పిల్లారా, క్రైస్తవులు ఏమై ఉన్నారన్నమాట దేవుని దృష్టిలో? శ్రీమంతులు. ఎందుకంటే తన పిల్లలు తనకి ఏమై ఉంటారన్నమాట? శ్రీమంతులు. దేవుని ఆస్తిని హక్కుదారులుగా పొందగలిగేటువంటి శ్రీమంతులు వాళ్ళు. ఎంత ఉంటుంది దేవుని ఆస్తి?
దేవుని ఆస్తి ఎంత? ఆ దేవుని ఆస్తిలో నీ వాటా ఎంత? నిజంగా నువ్వు క్రైస్తవుడు బతికితే ఆ వాటా నీకు సొంతం. నువ్వు శ్రీమంతుడు అంటే నువ్వు అట్లా బతకలేదనుకో, నువ్వు శ్రీమంతుడికి ఉండే స్థితి ఉండదు నీకు. లోకంలో మాత్రం ఉండొచ్చు. క్రైస్తవుడు అంటే గ్రంథం చెప్పే విధి విధానం అది. దేవుడు తన మదిలో ఆలోచించే అంతస్తు అది అనమాట క్రైస్తవుడికి. లోకంలో క్రైస్తవుడు అంటే గిట్టకపోవచ్చు మనుషులకి, కానీ క్రైస్తవుడు ఏం చేస్తాడనమాట? దేశం కోసం ప్రార్థన చేయడు, లోకం కోసం ప్రార్థన చేస్తాడు. మంచిగా బతికేవాడి కోసం కాదు, నశించిపోయేవాడి కోసం ప్రార్థన చేస్తాడు. పరిశుద్ధంగా జీవించేవాడి కోసమే ప్రార్థన చేయడు, పాపిగా బ్రతికేవాడి కోసం ప్రార్థన చేస్తాడు. క్రైస్తవుడు ఎవరికి ఆశ్రమిస్తాడు తెలుసా? అసమాధానంగా ఉండేవాడికి ఆశ్రమించే సమాధానకర్త. అనేక మనుషులకు ఆదర్శంగా నిలబడేటువంటి అద్భుతమైనటువంటి క్రైస్తవుడు. ప్రేమలో ఎక్కడ లోపం లేకోకుండా ప్రేమను అద్భుతంగా పంచగలిగినటువంటి అద్భుతమైనటువంటి క్రైస్తవుడు. ఎవరికి? దేవుని ఇంటి వారిగా ఉండి ఇంట్లో ఉన్నటువంటి మనుషులకే కాదు, బంధువులకే కాదు, అలాగే స్నేహితులకే కాదు, ప్రత్యేకంగా లోకానికి అంతటికి దేవుని ఇంటి వారు ఏమై ఉన్నారు? ఏమై ఉన్నారు? ప్రత్యేక గ్రంథం తెలియజేస్తుంది. అద్భుతంగా ఆదర్శాన్ని పంచేవాడు, ప్రేమను పంచేవాడు, ఆశీర్వాదాలను పంచేవాడు, సహవాసాన్ని పంచేవాడు, దేవుని కృపను పంచేవాడు. క్రైస్తవుడు శ్రీమంతుడై ఉన్నాడు. నన్ను అపార్థం చేయకండి, దయచేసి తిట్టుకోకండి. క్రైస్తవుడు వడ్డీకి ఇచ్చేవాడు క్రైస్తవుడు కాదు. డబ్బు వడ్డీకి ఇచ్చేవాడు క్రైస్తవుడు కాదు. దొంగ త్రాసు పెట్టినవాడు క్రైస్తవుడు కాదు. లంచం పుచ్చుకునేవాడు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు కానప్పుడు దేవుని ఇంటి వాడు ఎట్టవుతాడు? చెడుతనం చేసేవాడు క్రైస్తవుడా? దుర్మార్గం బతికేవాడు క్రైస్తవుడా? అన్యాయంగా ప్రకారం జీవించేవాడు క్రైస్తవుడా? పరిస్థితి దేవుని ఇంటి వాడు అవుతాడా? శ్రీమంతుడై ఉంటాడా? ఆలోచించాలి. క్రైస్తవుడు అంటే దేవుని దృష్టిలో ఎంత ఉన్నతమైన స్థితి ఉందో అదే స్థాయి, అదే అంతస్తును నువ్వు కాపాడుకోవాల్సిన అవసరం. నేనేమంటున్నానంటే 1, 2, 3 కులాలని కాదు, నేను అనేది మాట నన్ను జాగ్రత్తగా గమనించండి. ఒక పేటకు సంబంధించిన వాళ్ళు 1, 2, 3 కులాలకు సంబంధించిన వాళ్ళు క్రైస్తవులు కాదు. కాబట్టి మేము మా కులంలో లేదా మా మతంలో మేము ఇట్లాగే ఉంటాం అని ఊరకు ప్రార్థన పోయి రావటం కాదు, ఊరకు ప్రార్థన పోయి రావటం కాదు, లేదా మా ప్రభు మా దేవుడు అని చెప్పుకొని చొక్కాలు చేసుకునేవాడు కాదు.
అర్థమవుతుందా? క్రైస్తవుడు అంటే ఏమన్నాడు? ప్రార్థనాపరుడు క్రైస్తవుడు, దేవుని ఇంటివాడు క్రైస్తవుడు, శ్రీమంతుడు క్రైస్తవుడు. ఇంకో మాట చెప్పేదా? ఇంకోటి ఏం తెలుసా? క్రైస్తవుడు ఆస్వాదించబడినవాడు. ఎఫెసీయులకు 1వ అధ్యాయం, ఎఫెసీయులకు 1వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఎఫెసీయులకు 1వ అధ్యాయం,
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో అనుగ్రహించినంటే ఏంటి? పాస్ట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా? భూతకాలమా, భవిష్యత్ కాలమా? ఏ కాలాన్ని ఉపయోగించాడు అక్కడ?
ఫ్యూచర్ జరగబోయే
ఆశీర్వదించెను. జరిగిన కాలమా, జరగబోయే కాలమా?
జరిగిన కార్యం.
జరిగిన కాలం అంటే నువ్వు ఆల్రెడీ ఆశీర్వదించబడ్డవాడివా, లేకపోతే ఆశీర్వాదాల కోసం ప్రాకులాడేవాడివా?
ఆశీర్వదించబడిన వాళ్ళు.
నా మాట మీకు అర్థమైందా? క్రీస్తుల్లో ఆశీర్వదించబడిన వారమా, లేకపోతే ఆశీర్వాదాల కోసం ప్రాకులాడేవాడమా?
ఆశీర్వదించు.
ఆశీర్వదించబడిన వాడు. ఆశీర్వదించబడిన వాడు ఏం చేస్తుంటాడు? పింఛన్ తీసుకునేవాడా? పింఛన్ కోసం అర్జీ పెట్టేవాడా? మీకు అర్థం కట్టాలి. పింఛన్ తీసుకునేవాడా? పింఛన్ కోసం అర్జీ పెట్టేవాడా? ఉద్యోగం పొందినవాడా? లేకపోతే నోటిఫికేషన్కి అప్లికేషన్ పెట్టేవాడా? అనుభవించేవాడు, ఆశీర్వాదాలు అనుభవించేవాడు క్రీస్తులో. ఏం చేస్తుంటాడు మనం? అనుభవించేవాడు ఏం చేస్తుంటాడు? పింఛన్ తీసుకునేవాడు ఏం చేస్తుంటాడు?
తీసుకొని ఖర్చు
ఖర్చు పెట్టానంటే ఖర్చు పెట్టుకుంటాడు, కావాలంటే సహాయం కూడా చేస్తాడు, అక్కర్లు తీరుస్తుంటాడు.
చేస్తాం.
ఆశీర్వదించబడిన వాళ్ళు ఏం చేస్తారనమాట? ఆశీర్వాదాలు అనేకులకి పంచేవాళ్ళు అయి ఉంటాడు. క్రైస్తవుడు అలాంటి స్థితిలో ఉన్నాడు అని చెప్పేసింది గ్రంథం. అర్థమవుతుందా? క్రైస్తవుడు ఆశీర్వదించబడిన ఆయన ఇంకా ఆశీర్వదించిన ఆయన, ఇంకా ఆశీర్వదించిన ఆయన, ఏం ఆశీర్వదించు? నువ్వు ఆశీర్వదించబడ్డవాడు ఇంకా ఆశీర్వదించు, ఆశీర్వదించు. ఏం ఎక్కడ ఉండే ఆశీర్వాదాలు? క్రీస్తులోకి వచ్చావా? పాపక్షమాపణ ఆశీర్వాదం, దేవుని కుమారుడు కుమార్తె అవటం ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ పొందటం ఆశీర్వాదం, దేవునితో కూడా కూర్చుని ఆయన భోజనం బల్ల దగ్గర కూర్చుని ఆయనతో కూడా మూడు లోకాల అధికారితో కలిసి భోజనం చేయటం ఆశీర్వాదం, ఆయన పరలోక సందేశాన్ని మానవజాతికి ప్రకటించడం ఆశీర్వాదం, ఆయన రాకడ కోసం, ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తూ నిరీక్షణతో జీవితం గడిపేది ఆశీర్వాదం. ఒకట ఎన్ని ఉన్నాయి అంటావు? ఆశీర్వాదాలన్నీ పొందినవాడు అన్నమాట క్రైస్తవుడు. ఆశీర్వాదాల కోసం ప్రాకులాడేవాడు. ఏ ఆశీర్వాదం కోసం ప్రాకులాడుతుంటాడు? నాయనా గేదె పాలు కేజీ ఎత్తుంది, లీటర్ ఎత్తుంది, 5 లీటర్లు ఇయ్యాలి, అది ఆశీర్వాదం. ఇల్లు పెంకులు కారిపోతున్నాయి, డాబా మీద డాబా ఇయ్యాలి, ఆశీర్వాదం. మా మీకు అర్థమవుతుందా? ఏది మన దృష్టిలో ఆశీర్వాదం? పెంకులు కారిపోతున్నాడు, డాబా మీద డాబా, అది ఆశీర్వాదం.
ఏమో రెగ్యులర్గా పొందే భౌతిక సంబంధమైన దీవెనలు అమ్మాయి, భూమి మీద బతికినంతకాలం పొందే దీవెనలు. కానీ క్రైస్తవుడు పొందిన దీవెనలు కాదు, పొందే దీవెనలు కాదు. ఆల్రెడీ క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, పరలోక సంబంధం, పరలోక విషయాల ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందినవాడు అనమాట. వాటిని అనుభవించటమే వాడి పని. అర్థమవుతుంది? మన ఇంట్లో ఇంకా ఎవరైతే క్రైస్తవులు కాలేదో వాళ్ళకు ఆశీర్వాదాలు దక్కలేదు కాబట్టి, నాయనా నా కొడుకును ఒక క్రైస్తవుడిగా చెయ్యి, నా కుమార్తెను ఒక కొడుకు, నా కోడలను ఒక క్రైస్తవుడిగా చెయ్యి, ఒక పరిశుద్ధుడిగా బతికేటట్టుగా, దేవుని సహవాసం, ఆయన భోజన బల్ల దగ్గర నిలబడి భోజనం చేసేవాడిగా, ఆయన రాజ్యాన్ని ప్రకటించేవాడిగా, చచ్చిపోతే క్రీస్తునందు చచ్చేవాడిగా, ఆయనతో పాటు యుగ యుగాలు ఉండేటువంటి గొప్ప స్థితిని అనుగ్రహించేవాడుగా నాయనా గొప్ప భాగ్యం దయచేయి. అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము మనం పొందని వారికి ఇచ్చేది, పొందని వారికి ఇచ్చేది. కావున ఆలోచన చేయండి, ముగిస్తున్నాను, చాలా సంగతులు ఉన్నాయి. కావున ఎలా బ్రతకాలంటావు? ఎలా జీవించాలి మనం?